నాయుడుపేటలో ఏటి పండుగ దగ్గరికి అయితే వచ్చాను. ఈ ఏటి పండుగ అయితే మూడు రోజులు అయితే ఉంటుంది. నేనైతే లాస్ట్ రోజు అయితే వచ్చాను. లాస్ట్ రోజు కాబట్టి జనాలు కూడా గుంపులు గుంపులుగా అయితే వస్తారు. ఈ ఏటి పండుగ ఏ విధంగా చేస్తారంటే, ఏట్లో ఒక పెద్ద ప్లేస్ని అయితే క్లీన్ చేస్తారు. మాకైతే ప్రతి సంవత్సరం ఇదే ప్లేస్లో అయితే ఏటి పండుగ అయితే జరుగుతుంది. ఈ ప్లేస్ని బాగా క్లీన్ చేసి దీంట్లో అయితే జెయింట్ వీళ్ళు, రంగుల రాటము, ఇలా చిన్నపిల్లలు ఆడుకునేవి రకరకాల ఐటమ్స్ అయితే తీసుకొస్తారు. వీటితో పాటు ఒక పెద్ద స్టేజ్ అయితే కడతారు. ఈ స్టేజ్ పైన డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని, కామెడీ స్కిట్లని, యాంకర్స్ని, జబర్దస్త్ కమెడియన్స్ని వీళ్ళందరినీ పిలిపించి ఎంటర్టైన్మెంట్ అయితే చాలా బాగా చేస్తారు. జబర్దస్త్ కామెడీ స్కిట్ అయితే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి. ఈ వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఏటి పండుగ ఏ విధంగా చేసుకుంటున్నామో చూపిస్తాను. ఏటి పండుగ అంటే చిన్నపిల్లలకి ఫస్ట్ గుర్తుకొచ్చేది గాలిపటాలు ఎగరేయడం. చూశారు కదా గాలిపటాలు అయితే ఏ విధంగా ఎగరేస్తా ఉన్నారో. చిన్నపిల్లకాయలు అయితే గాలిపటాలు ఎగరేసే దానికైతే వస్తారు. వయసులో ఉండే వాళ్ళు అయితే అమ్మాయిలు చూసేదానికి వస్తారు. అంటే సంక్రాంతి సెలవులకు వస్తారు కాబట్టి అందరూ ఏటి పండుగకి అయితే వస్తారు. ఇంకా పెళ్ళి అయిపోయిన వాళ్ళు ఏంటంటే ఇక్కడ అమ్మే వస్తువుల్ని, ఇక్కడ రకరకాల ఫుడ్ ఐటమ్స్ కానీ, ఇంకా రకరకాల బొమ్మలు కానీ అవన్నీ అమ్ముతూ ఉంటారు. అవి చూసేదానికి అయితే వస్తారు. పిల్లలు ఉండే వాళ్ళు అయితే పిల్లల్ని తీసుకొచ్చి ఇట్లన్నింటిని ఎక్కించి ఎంజాయ్ చేయించేదానికి అయితే వస్తారు. ఏట్లోకి అయితే వచ్చేసాను. చూశారు కదా జనాలు ఏ విధంగా ఉన్నారో. ఇది స్టార్టింగ్ ఏను, ఇది లాస్ట్ రోజు కాబట్టి ఎండింగ్ అయ్యేటప్పటికి ఫుల్గా జనాలు అయితే వచ్చేస్తారు. ఇక్కడ డీజే లైట్లు వెలుగుతున్నాయి చూశారు కదా. ఇదైతే స్టేజ్. ఇది ఈ స్టేజ్ దగ్గర జనాలు అయితే గుంపులు గుంపులుగా ఉంటారు. ఎందుకంటే యాంకర్లు, జబర్దస్త్ కమెడియన్స్, సింగర్స్ వీళ్ళందరూ వస్తారు కాబట్టి వాళ్ళని చూసేదానికి అందరూ స్టేజ్ దగ్గరే ఉంటారు. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఈ ఏటి పండుగలో ఎక్కువ బొమ్మలు అయితే అమ్ముతారు. చూపిస్తాను చూడండి. రకరకాల బొమ్మలు అయితే ఉంటాయి. ఈ బొమ్మలు కూడా మరీ అంత ఎక్కువ రేట్ అయితే ఉండవు, చాలా తక్కువ రేటే ఉంటాయి. మామూలుగా మనకు స్టార్టింగ్ లైన్లో ఒక దగ్గర అయితే అమ్ముతూ ఉంటారు, ఎండింగ్ లైన్లో ఒక దగ్గర అయితే అమ్మేవాళ్ళు ప్రతిసారి. ఈసారి అయితే చాలా ఎక్కువ బొమ్మలు అయితే తెచ్చి మధ్యలో కూడా ఒక లైన్ అంతా పెట్టి ఎక్కువ బొమ్మలు అయితే అమ్ముతా ఉన్నారు. ఈ బొమ్మల షాపులతో పాటు ఏట్లో ఫుడ్ ఐటమ్స్ షాపులు కూడా చాలా ఎక్కువైతే ఉంటాయి. ఎందుకంటే ఫ్యామిలీలతో వస్తాం కాబట్టి ఏదైనా కూర్చొని తిందాం కదా, ప్రశాంతంగా ఉండే ప్లేస్ కదా అని చెప్పేసి ఎక్కువ మంది అయితే తినేదానికి చూస్తారు ఇక్కడ. కొంతమంది అయితే ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తెచ్చుకొని ప్రశాంతంగా కూర్చొని తింటా ఎంజాయ్ చేస్తారు ఈ ఏట్లో అయితే. బొమ్మల షాపులు చూసారు కదా, వెళ్ళే కొంది వస్తానే ఉన్నాయి. ఇలా రకరకాల బొమ్మల షాపులు అయితే ఉంటాయి. రేట్లు కూడా మరీ అంత ఎక్కువ రేట్ అయితే ఉండవు. కొన్ని కొన్ని తక్కువ రేట్ అయితే ఉంటాయి, కొన్ని కొన్ని ఎక్కువ రేట్ అయితే ఉంటాయి. ఇక్కడైతే టెడ్డీ బేర్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే రెండు వేల ఐదు వందలు అయితే చెప్పాడు పెద్ద టెడ్డీ బేరు. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా గాలిపటాలు ఏ విధంగా ఎగరేస్తా ఉన్నారు. ఫ్యామిలీస్ అయితే ఏటి పండుగ చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఏట్లో అమ్మే ఫుడ్ ఐటమ్స్ తీసుకొని ఈ విధంగా కూర్చొని తింటా ఎంజాయ్ చేస్తారు. తెలిసిన వాళ్ళు, బంధువులు వీళ్ళందరూ కనిపిస్తారు కాబట్టి వాళ్ళతో మాట్లాడుతూ సరదాగా అయితే ఏటి పండుగ అయితే చేసుకుంటారు. గేమ్స్ ఆడే దగ్గరికి అయితే వచ్చాను. జనాలు చూసారు కదా ఏ విధంగా ఆడుతా ఉన్నారు గేమ్స్ అయితే. ఇదైతే లక్కీ బాల్ గేమ్ అంటే ఇది. మనం యాభై రూపాయలు ఇచ్చామంటే మనకు కొన్ని బాల్స్ అయితే ఇస్తాడు. ఆ బాల్స్ తీసుకొని లైన్లు ఉన్నాయి కదా, ఆ లైన్ల దగ్గర అయితే వదలాలి. ప్రతి లైన్ దగ్గర ఒక నెంబర్ అయితే ఉంటుంది. మనం వేసిన బాల్ ఏ నెంబర్ దగ్గర ఆగాయో ఆ నెంబర్ అన్ని కౌంట్ చేసుకుంటే ఒక పెద్ద నెంబర్ అయితే వస్తుంది. ఆ నెంబరు ఈ వస్తువుల్లో ఏ వస్తువుకి ఆ నెంబర్ ఉంటే ఆ వస్తువు అయితే మనకైతే ఇచ్చేస్తాడు. జనాలు అయితే గుంపులు గుంపులుగా ఆడుతున్నారు ఈ గేమ్ అయితే. చూశారు కదా జనాలు ఏ విధంగా ఆడుతున్నారు, అసలు ఖాళీ లేదు. ఈ లైన్ మొత్తం రకరకాల గేమ్స్ అయితే పెట్టున్నారు. అన్ని గేమ్స్ అయితే చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇదైతే దాక్షాయిని రింగ్ స్టాల్ అంటే ఇది. మనం అయితే యాభై రూపాయలు ఇచ్చామంటే మనకు పది రింగులు అయితే ఇస్తాడు. ఈ పది రింగుల్లో ఒక్క రింగ్ అయినా ఇట్లా ఏట్లకి పడ్డా మనకైతే ఇచ్చేస్తాడు. ఇక్కడ సబ్బెట్లు, సబ్బులు, డబ్బులు ఇవన్నీ ఉంటాయి. రింగ్ ఏ విధంగా పడాలో ఇక్కడ ఫ్లెక్స్ అయితే కట్టున్నారు, చూపిస్తాను చూడండి. ఐటమ్ చుట్టూరు రింగ్ అయితే పడిపోవాలి. ఒకరు క్రాస్ అటు ఇటు పడితే ఐటమ్ అయితే ఎవరంట, చుట్టూరు పడితేనే ఇస్తారంట దీంట్లో ఏదైనా కానీ. దీని పక్కనైతే గన్ షాట్ అయితే ఉంది. ఈ గన్ షాట్ కూడా యాభై రూపాయలేను. యాభై రూపాయలు ఇచ్చామంటే మనకు ఐదు రౌండ్లు అయితే ఉంటుంది. చూశారు కదా ఏ విధంగా కాలుస్తా ఉన్నారో. దీంట్లో అయితే చిన్న ఇనపరాడు అయితే పెట్టి ఈ బెలూన్స్ అయితే కాల్చాలి.
ఇంకా ఎవరైనా ముగ్గురు పోటీలో పాల్గొన్న వారు ఎవరైనా ఉంటే త్వరగా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం. I request please, ఎవరైనా
ఏం ఐదు రూపాయలు రా.
ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ప్లీజ్ మరొకసారి మీకు తెలియపరుస్తున్నాం, ముగ్గురు పోటీల్లో పాల్గొన్న వారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ముగ్గురు పోటీలో పాల్గొన్న మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి.
ఇక్కడ జనాలు చూడండి ఏ విధంగా ఉన్నారు, గుంపులు గుంపులుగా. ఎందుకంటే ఈ షాప్లో స్ప్రింగ్ పొటాటో అయితే అమ్ముతా ఉన్నారు. ఇది వచ్చి ఒకటి యాభై రూపాయలు లెక్కనైతే ఇస్తా ఉన్నారు. ఇది ఫస్ట్ టైం మన నాయుడుపేటలో అయితే అమ్మడం స్ప్రింగ్ పొటాటో అయితే. అందువల్ల అయితే అందరూ ట్రై చేద్దామని అందరూ ఇక్కడైతే వచ్చున్నారు. ఇది చూశారు కదా ఏ విధంగా చేస్తా ఉన్నారు. ఇది ఫస్ట్ టైం మన నాయుడుపేటలో అమ్మడం. ఇంతకుముందు సూళ్ళూరుపేట జాతరలో అయితే అమ్మారు. చూశారు కదా స్ప్రింగ్ పొటాటో ఏ విధంగా ఉందో. ఈ పెద్దవాడు చూడండి చాలా స్పీడ్గా అయితే చేసేస్తా ఉంది స్ప్రింగ్ లాగా దీన్ని.
పాట పాడతారు. పాట అయిన తర్వాత మిమ్మల్ని అలరించడానికి మన యాంకర్లు స్టేజ్ ఎక్కుతారు. ఇక్కడ నుంచి అనేక రకాల కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్ నడుస్తాయి.
ఫుడ్ ఐటమ్స్ అమ్మే దగ్గరికి అయితే వచ్చేసాను. నూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఇవన్నీ అమ్ముతా ఉన్నారు. ఏ షాపులో అయినా యాభై రూపాయల కంటే ఎక్కువ లేదు, యాభై రూపాయలకే ఇస్తా ఉన్నారు. ఇట్లా పక్కనే వాటర్ బాటిల్ కూడా ఉంది చూసారు కదా, వాటర్ బాటిల్ కూడా మామూలు రేట్కే అమ్ముతా ఉన్నారు. నాయుడుపేట బజార్లో అయితే డెబ్బై ఎనభై అలా అయితే అమ్ముతా ఉంటారు. వీళ్ళైతే యాభైకే ఇస్తా ఉన్నారు. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఈ ఏటు పండుగలో టాటూలు కూడా వేస్తా ఉన్నారు, చూపిస్తాను చూడండి. ఈ టాటూ అయితే నూట యాభై రూపాయలు అంటే ఇది. అవన్నీ ఏమో నూట యాభై రూపాయలు అని చెప్పాడు, ఆకేమో నేను వంద ఇస్తాను అయితే చెప్తా ఉంది. స్టేజ్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను. స్టేజ్ దగ్గరికి వెళ్ళి ఎవరెవరు వచ్చారో చూపిస్తాను చూడండి.
Thank you. అమ్మొద్దు నన్ను. లాస్ట్ జిత్తు గారు ఉన్నారు, బట్ పిలవడం అవసరం.
జిత్తు గారు ఎప్పుడు జిత్తు గారు జిత్తు గారికి బాగా థర్స్టీగా ఉన్నట్టుంది, వాటర్ తాగుతున్నారు ఈ గ్యాప్ లో.
అమ్మ ఈయన కూడా జబర్దస్త్లో చేస్తుంటాడు, గట్టిగా చప్పట్లు.
అమ్మా అందరు బాగున్నారా?
లేదు బాగాలేదు, పదివేలు అప్పు కావాలి ఇస్తావా?
లేదు బాలేదు, కూర్చొని ఉన్నారని నాకు అర్థమైందమ్మా.
ఏటి పండుగ అయితే అయిపోయింది. ఈ రోజైతే లాస్ట్ రోజు ఇది. జనాలు చూశారు కదా, వెళ్ళే వాళ్ళు వెళ్తానే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తానే ఉన్నారు. చాలా చీకటి అయిపోయింది, అయినా కూడా జనాలు ఏమాత్రం తగ్గట్లేదు. చూశారు కదా, అందరూ స్టేజ్ దగ్గర అయితే ఉన్నారు. జబర్దస్త్ కిట్లు అయితే రెండు ఫుల్ వీడియోలు అయితే తీసుకున్నాను నేను, మన ఛానల్ అయితే ఉన్నాయి. ఎవరైనా చూడాలంటే మన ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి. మా ఊర్లో ఏటి పండుగ అయితే ఈ విధంగా అయితే జరుపుకుంటాము. చూశారు కదా ఏ విధంగా ఉన్నారు జనాలు అయితే. ఇదే లాస్ట్ రోజు కాబట్టి ఇంకా వస్తానే ఉన్నారు.